N P K water soluble fertilizer N P K triple nineteen కానీ, అలాగే ఎన్పికే సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ, అలాగే ఎన్పికే సున్నా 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 యాభై కానీ, ఈ మూడు ఎన్పికే Fertilizer water soluble ఫర్టిలైజర్ను మనము రైతులు చాలామంది తెలియక కరెక్టు సమయంలో వాడక చాలామంది రైతులు నష్టపోతూ ఉంటారు. ఇది ఈ ఎన్పికే water soluble Fertilizer అనేది సరైన సమయంలో సరైన మోతాదులో వాడుకున్నట్లయితే దిగుబడి అని పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ N P K water water soluble fertilizer అనేది మొక్కకు కూడా చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క వాటర్ సాలబుల్ ఫర్టిలైజర్ని మనం ఎప్పుడు వాడినట్లయితే రైతుకు దిగుబడి అనేది మంచిగా వస్తుంది అనేది ఈ వీడియో ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, మనకు ఎన్పికే అనేది రెండు రకాలుగా మార్కెట్లో అయితే లభిస్తూ ఉంటుంది. ఒకటి గ్రాన్యువల్స్ రూపంలో లభించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క ఎన్పికేను మనము డిఏపి కానీ ఇలా ప థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ పది ఇరవై ఆరు కానీ ఇలా మనకు మార్కెట్లో గ్రాన్ గ్రాన్యువల్స్ రూపంలో లభిస్తుంది. వీటిని మనము కింద మొక్క యొక్క ఏర్ల దగ్గర అయితే వేయవలసి అయితే ఉంటుంది. రెండవది water soluble Fertilizer అంటే మనకు ఇది మనకు వాటర్లో వేసినప్పుడు కరుగుతుంది. దీన్ని ఆకుల పైన మనం పిచికారీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఎన్పికే అంటే ట్రిపుల్ నైన్టీన్ కానీ, సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ, సున్నా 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 యాభై కానీ ఎప్పుడు స్ప్రే చేయాలి? ఒక మొక్క పెరగడానికి మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కకు కావాల్సిన పదిహేను నుంచి పదిహేడు రకాల పోషకాలు ఖచ్చితంగా అవసరమైతే ఉంటాయి. ఈ పోషకాలు ఎప్పుడైతే మొక్కకు సరైన సమయంలో అందినట్లయితే మొక్క మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే దృఢంగా ఉంటుంది. మనకు దిగుబడి ఖాతాపూత బాగా ఎక్కువ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మొక్కకు కావాల్సిన అవసర మనకు పోషకాలు కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ ఇవి న్యాచురల్గా మనకు వాతావరణం నుంచి అయితే లభించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మెగ్నీషియం, మెల్వజం ఇట్లా చాలా రకాల పోషకాలు మనము అందించాల్సి అయితే ఉంటుంది. అందులో మెయిన్గా వచ్చేసి ప్రథమ పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండు రకాలుగా ఉంటాయి. సూక్ష్మ పోషకాలు మనము మొక్కకు దాని రీతిని బట్టి అంటే అవసరాన్ని బట్టి అందించాల్సి అయితే ఉంటుంది. కానీ ఈ ప్రథమ పోషకాలు అనేది మనకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ఈ మూడు పోషకాలని ఖచ్చితంగా మొక్క నాటిన పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి ఖచ్చితంగా మొక్కకైతే మనము ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ ఎన్పికే ఎప్పుడైతే మొక్కకు సరైన సమయంలో ఇచ్చినట్లయితే మనకు దిగుబడి అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్కలకు మనం పంటలలో మనము తగినంత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎన్పికే అంటే ఎన్ అంటే నైట్రోజన్, పి అంటే ఫాస్ఫరస్, కే అంటే పొటాష్. ఎన్ అంటే నైట్రోజన్ ఏం పని చేస్తుందంటే ఆకులను పచ్చగా ఉంచడానికి ఉపయోగపడుతుంది, కిరణజన్య సంయోగక్రియ జరగడానికి ఉపయోగపడుతుంది నైట్రోజన్. ఫాస్ఫరస్, పి అంటే ఫాస్ఫరస్, పి ఫాస్ఫరస్ అనేది మొక్క బలంగా ఉండడానికి అలాగే వేరువేస దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కే కే అంటే పొటాష్, పూత బాగా రావడానికి, గింజలు తాలుపోకుండా ఉండడానికి, మొక్క దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. మార్కెట్లో చాలా రకాల ఎన్పికేలు లభిస్తుంటాయి. త్రిబుల్ నైన్టీన్ కానీ, సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ, పన్నెండు ముప్పై రెండు పదహారు కానీ, ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు కానీ, ఇలా చాలా రకాల water soluble Fertilizer అనేది మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి చాలా మనం రైతులము త్రిబుల్ నైన్టీన్ అనేది ఎక్కువ వాడుతుంటాం. త్రిబుల్ నైన్టీన్ అనేది మనము ఎప్పుడు వాడాలి? ఈ యొక్క water soluble Fertilizerని మనము పత్తి కానీ, మిరప కానీ, వరి కానీ, కంది కానీ, మొక్కజొన్న కానీ, టమాటా కానీ, బెండ కానీ, వంకాయ కానీ, ఇలాంటి చాలా రకాల పంటలలో ఈ యొక్క water soluble Fertilizer అనేది ఖచ్చితంగా వాడాల్సి అయితే ఉంటుంది. అందులో వచ్చేసి మెయిన్గా త్రిబుల్ నైన్టీని మనము ఎన్ని రోజుల తర్వాత స్ప్రే చేయాలంటే మనకు ఎన్పికే వచ్చేసి త్రిబుల్ నైన్టీన్ దీంట్లో మనము ఇరవై దీంట్లో త్రిబుల్ నైన్టీన్ అంటే దీంట్లో నైట్రోజన్ నైట్రోజన్ పంతొమ్మిది శాతం, ఫాస్ఫరస్ పంతొమ్మిది శాతం, క్యాల్షి మనకు కే అంటే పొటాష్, పొటాష్ కూడా పంతొమ్మిది శాతం అయితే ఉంటుంది. ఈ యొక్క త్రిబుల్ నైన్టీని మనము మొక్క నాటిన నుంచి ఇరవై నుంచి నలభై ఐదు లోపల వయసులో వాడాల్సి అయితే స్ప్రే చేసినట్లయితే మనకు మంచి దిగుబడి, మొక్క వేపుగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు. దీంట్లో ఎన్ ఎన్ అంటే సున్నా సున్నా అంటే ఎన్ నైట్రోజన్ జీరో పర్సెంట్ ఉంటుంది. అలాగే ఫాస్ఫరస్ యాభై రెండు శాతం ఉంటుంది. మనకు పొటాష్ అనేది ముప్పై నాలుగు శాతం అయితే ఉంటుంది. ఈ యొక్క సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు యాభై రోజుల నుంచి అరవై ఐదు రోజుల మధ్యలో మనం వాడాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో మనకు పూత అనేది స్టార్ట్ అవుతుంటుంది కాబట్టి అప్పుడు మనకు పొటాష్ ఈ ఫాస్ఫరస్ అవసరం ఉంటుంది కాబట్టి ఈ సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అనేది వాడినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, సున్నా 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 యాభై. ఇది ఇందులో వచ్చేసి నైట్రోజన్ సున్నా జీరో పర్సెంట్, అలాగే ఫాస్ఫరటు ఫాస్ఫరస్ జీరో పర్సెంట్ ఉంది. కేవలం ఫిఫ్టీ పర్సెంట్ పొటాష్ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క పొటాష్ని సున్నా సున్నా యాభై అనేది మనం తొంభై రోజుల సమయంలో పూత వచ్చిన సమయంలో ఖచ్చితంగా వాడినట్లయితే మనకు కాయ అనేది సైజ్ అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే తాలు పోకుండా, గింజలు తాలు పోవడానికి పోకుండా ఉండడానికి ఈ యొక్క సున్నా సున్నా యాభై అనేది మంచిగా ఉపయోగపడుతుంది. డోసు వచ్చి మనం ఈ యొక్క త్రిబుల్ నైన్టీన్ డోసు చూసుకున్నట్లయితే చూడండి, పత్తి కానీ, కంది కానీ, మిరప కానీ, వరి, చెరుకు ఈ యొక్క పంటలలో మనము ఎకరాకు వచ్చేసి ఈ త్రిబుల్ నైన్టీన్ ఏ త్రిబుల్ నైన్టీన్ అయినా తీసుకోండి, మనకు ఏ ఏ water soluble Fertilizer అయినా తీసుకోండి, ఈ ఎన్పికేలు ఎకరాకు వచ్చేసి ఒక కేజీ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే కూరగాయలలో కూరగాయలలో అంటే మన ఆకుకూరలో కానీ టమాటాలో కానీ ఇలాంటి కూరగాయలలో ఎకరాకు వచ్చేసి యాభై ఐదు వందల గ్రాములు అంటే హాఫ్ కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. స్ప్రే చేసుకొని మెయిన్గా గుర్తులు రైతు పెట్టుకోండి, మనకు ఈ యొక్క ఎన్పికే స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా పొలంలో తేమ ఉన్నట్లయితేనే స్ప్రే చేసుకోండి. మీకు రిజల్ట్ అనేది మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయితే చేయండి.